హాయ్ ఫ్రెండ్స్, అరటి పువ్వుతో కూరండి. అరటి పువ్వు ముందుగా ఇలా విడివిడిగా పువ్వు మొత్తం తీసుకోవాలండి, రెక్కలు తీసేసి. దీన్ని ఇట్లా లాగితే సన్నగా తెల్లగా ఒకటి ఉంటుందండి, అది మొత్తం తీసి పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఒక గిన్నెలో ఉప్పు, పసుపు వేసి ఈ మనం తీసి పెట్టుకున్నవి వేసి శుభ్రంగా నీట్గా కడుక్కోవాలండి. ఇవి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకోవాలి. మనం కూర కోసం వండుతున్నాం కాబట్టి చక్కగా చిన్న చిన్న ముక్కలు కట్ చేసేసి పెట్టుకోవాలి. ముందుగా ఒక గిన్నె పెట్టుకొని దానిలో వెన్నపూస వేస్తున్నానండి. మీ ఇష్టం లేని వాళ్ళు నెయ్యి, ఇంకా నూనె కానీ నెయ్యి కానీ వేసుకోవచ్చు. నేను వెన్నపూసతో చేస్తున్నాను. ఇప్పుడు ఎండుమిరపకాయ, తర్వాత తాళింపు దినుసులు, అలాగే కరివేపాకు ఇవి వేగిన తర్వాత పచ్చిమిర్చి, అలాగే చిన్నులపాయ తొక్కు తీసేసి లైట్గా దంచి కచ్చా పచ్చాగా దంచిన చిన్నుల్లిపాయ వెల్లుల్లి వేస్తున్నానండి. అలాగే కొంచెం వేగిన తర్వాత ఉల్లిపాయ సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు వేసాను. నానబెట్టుకున్న పెసరపప్పు ఒక 10 నిమిషాల పాటు నానితే సరిపోతుందండి. సాయి పెసరపప్పు వేస్తున్నాను. దీనిలో ఉప్పు, టేస్ట్ సరిపడా ఉప్పు వేస్తున్నాను. అలాగే పసుపు, అలాగే కారం వేస్తున్నానండి. ఇంకా ఏం మసాలాలు వాడలేదండి, ఓన్లీ ఉప్పు, కారం, పసుపు మాత్రమే వేస్తున్నాను. అది కూడా చిన్నులపాయ మటుకు విడిగా వేసాను. ఇప్పుడు ఒక గ్లాసు అంటే పెసరపప్పు ఉడకడానికి ఒక గ్లాసు వాటర్ పోస్తున్నాను. పెసరపప్పు కొంచెం మగ్గిన తర్వాత ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఈ ముక్కలు కూడా అరటి పువ్వు ముక్కలు వేసేసి కొంచెం మగ్గిన తర్వాత కొత్తిమీర వేసుకొని గార్నిష్ చేసుకొని దించేసుకోవటమేనండి. కూర టేస్ట్ బాగుంటుంది, ట్రై చేయండి.